బిట్టుగాడు 2 గంటలు టెన్షన్ పెట్టిండండి నన్ను ఈరోజు. లొకేషన్లో లేదు, ఆ ఆఫీస్ లోపల లేదు. షెల్టర్ స్టార్ట్ అయింది కదా, డాగ్స్ వచ్చి భయపడి సరేటనా బయటికి పోద్దేమో అంటే అక్కడ లేదు. వాడి ప్లేస్ ఉంది కదా లారీ, వాడి ఇల్లు అక్కడ లేదు. ఆ పోలీస్ స్టేషన్ లోపల పడుకుంది నిన్న. సరే వెళ్ళి అక్కడ పిలిస్తే అక్కడ లేదు. 10 నెలల క్రితం వాడు వచ్చినప్పుడు ఎక్కడెక్కడ పోయి పడుకునేవాడు, కార్ల కింద, వెహికల్స్ కింద, వెనక స్ట్రీట్లో అవన్నీ తిరిగి వచ్చాను. 2-3 సార్లు రోడ్డు క్రాస్ చేసి కనబడ్డది నాకు ఆ మధ్య. ఆ రోడ్డు క్రాస్ చేసి ఆ షాప్లో వాళ్ళని కూడా అడిగాను నేను. అడిగి అడిగి అసలు నాకు భయం ఏంటంటే రోడ్ల మీద ఈ నైట్ ఒకసారి పోయినప్పుడు ఈ ఫ్రెండ్స్ వీళ్ళంతా ఆడతాను రోడ్డు మీద ఒకసారి, అప్పుడు ఫుడ్ పెట్టి వచ్చిన అట్లా ఏమైనా తిరిగినప్పుడు ఏమైందంటే డాగ్స్ మామూలుగా ఏదైనా యాక్సిడెంట్ అయిందనుకోండి, చచ్చిపోతే ఈ మున్సిపాలిటీ వ్యాన్లు తెల్లవారుజామునే వస్తాయండి, బాడీని వేసుకొని వెళ్ళిపోతాయి. అట్లా ఏమన్నా అయిందేమో అని చాలా టెన్షన్ అయిపోయింది నాకు. ఇక లైఫ్లో బిట్టు కనబడదా అసలు, ఎట్లా అసలు మర్చిపోవడం అనుకున్నా. అప్పుడు స్వీటీ, రాజు కూడా వీళ్ళందరూ కూడా అట్నే మిస్ అయిపోయారు. అంటే బాగా ఎఫెక్షన్ పెంచుకొని ఎవరి మీద ప్రేమ అభిమానం బాగా పెంచుకొని స్పెషల్గా చూస్తామో అవే దూరం అయిపోతూ ఉంటాయి అండి. అదే లైఫ్. మిగతా వాటన్నిటికన్నా బిట్టు గారిని కొంచెం స్పెషల్గా చూస్తూ ఉంటాం, ఎందుకంటే వాడు ప్యారలైజ్డ్ కదా, నడవలేడు. రోజు పాపం వాడికి స్పెషల్. అదిగో పాలు ప్లేట్లో పోస్తే కూడా తాగదు, అట్లా కవర్ పట్టుకొని ప్యాకెట్ పట్టుకొని అట్లా నోటికి అందించాలి. అప్పుడు ఆ బౌల్లో పెడితే తాగడు. వారి ఫ్రెండ్స్ వచ్చి కింద తాగుతూ ఉంటారు. ఆమెది అదొక స్టైల్. అది ఎట్లా తింటుందో, దాని అలవాటు ఏంటో, దానికి ఇష్టాలు ఏంటో, ఎట్లా పోతుందో, ఎక్కడ వస్తుందో, ఎక్కడ పడుకుంటుందో అవన్నీ నాకే తెలుసు. అందుకే వాడిని వదిలిపెట్టి నేను ఉండలేక బాగా వీక్నెస్ అయిపోయింది నాకు బిట్టు అంటే. 2 గంటలు తిరిగి తిరిగి ఎక్కడ వాడు కనబడక అలసిపోయి వెళ్ళిపోయినండి ఇంటికి. అది భయం అవుతుంది నాకు, తెల్లవారుజామున ఏమైనా యాక్సిడెంట్ అయిందా, నైటు మున్సిపాలిటీ చెత్త తీసే ట్రాక్టర్లు ఏమైనా బాడీ వేసుకొని పోయారా కానీ చాలా బాధపడ్డా, భయపడ్డా. అయినా నా మనసు ఒప్పుకోక మళ్ళీ వెళ్ళాను నేను ఈవినింగ్. అన్నీ వెతికి వీడు సైలెంట్గా ఉన్న ప్లేస్లో అక్కడ ఒక కరెంట్ ఆఫీస్ కనబడుతుంది పక్కనే, ఈ లారీ ఉన్న ప్లేస్లో. వెంటనే అందులోకి పోయి విజిలేసానండి. కారు కింద ఎవడో పడుకున్నట్టు కనబడింది. వెంటనే కథం వచ్చేసింది బయటికి. ఎత్తుకొచ్చి ఇక పాలు పెట్టి అంతా చిన్నగా కనిపించింది మొహం, ఎందుకంటే ఫుడ్ తినలేదు కదా మధ్యాహ్నం వచ్చినప్పుడు, సాయంత్రం వరకు అంతే ఉంది. ఈ వెధవలు చూడండి, వాడి ఫ్రెండ్స్ ఒక్కడైనా వాడు అడ్రస్ చెప్పలే. ఇప్పుడు వచ్చి ఆడతాను నేను తిరుగుతా అంటే ఎక్కడెక్కడ తిరిగినో నాతో వచ్చి వెతికారు, కానీ వాడు కరెంట్ ఆఫీస్లో పోయిన విషయం ఎవరికి.